నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్. నేను మీ రామకృష్ణ.
రాష్ట్రంలో సాగునీటి ప్రాజెక్టులను పూర్తి చేయాలంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపును బీజేపీ అధికార ప్రతినిధి లంకా దినకర్ తీవ్రంగా తప్పుపట్టారు. ముఖ్యంగా పశ్చిమ ప్రకాశంలోని పూలసుబ్బ వెలుగొండ ప్రాజెక్టు విషయంపై జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం ఆశ్చర్యంగా ఉందన్నారు. గత ఎన్నికలకు ముందు ప్రాజెక్టు పూర్తయిందంటూ జాతికి అంకితం చేస్తున్నానంటూ కళ్ళబుల్లి కబుర్లు చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మళ్ళీ అదే ప్రాజెక్టును ఎలా పూర్తి చేయాలని డిమాండ్ చేస్తారంటూ ప్రశ్నించారు. జగన్మోహన్ రెడ్డి ప్రజలను మోసం చేస్తున్నారని తెలిసే బీజేపీ తరపున మేము వెలుగొండ ప్రాజెక్టును సందర్శించామని, ప్రాజెక్టు పూర్తి కాకుండానే పూర్తయినట్లు చేస్తున్న ప్రకటన తప్పుపట్టామని సందర్భంగా ఆయన తెలిపారు. ఆయన మీడియాతో మాట్లాడారు. ఏమంటున్నారో చూద్దాం.
పశ్చిమ ప్రకాశం జిల్లా వరప్రదాయని వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేయటంలో జగన్మోహన్ రెడ్డి గారు 2019-24 మధ్యలో నిర్లిప్తతగా వ్యవహరించారు. అవసరమైనటువంటి నిధులు సమకూర్చడంలో విఫలమయ్యారు. కానీ 2024 ఎన్నికల సమయంలో జాతికి ఈ ప్రాజెక్టు పూర్తయింది, అంకితం చేస్తున్నాము, దీని ద్వారా త్రాగునీరు, సాగునీరు, పరిశ్రమలకు అవసరమైనటువంటి నీరు నిమ్జుకి, కనిగిరిలో, దొనకొండ ఇండస్ట్రియల్ కారిడార్కి అందుతుంది అనేటటువంటి ప్రకటన చేసినప్పుడు వాస్తవాలను ప్రజలకు తెలియజేయటం కోసం భారతీయ జనతా పార్టీ తరఫున మేము ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ, నిజ నిర్ధారణ కమిటీ అక్కడికి వెలుగొండకి వెళ్ళడం జరిగింది. ఫిబ్రవరి నెలలో వాస్తవాలను అన్నింటినీ కూడా పటాపంచలు చేయడం జరిగింది మీడియా సాక్షిగా. ఆ పర్యటనలో స్పష్టంగా మాకు ఆ రోజు బహిర్గతపరిచినటువంటి వాస్తవాలు ఏంటంటే, ఏదైతే సహాయ పునరావాసం పూర్తి చేయకపోవటం వల్ల ఏదైతే రిజర్వాయర్ కట్టాలి అన్నటువంటి ప్రాంతంలో నట్ట నడి ఈ రిజర్వాయర్ నడిబొడ్డున ఉన్నటువంటి గ్రామంలో దాదాపు 1200 నుంచి 1300 మంది వరకు నివసిస్తూ ఉన్నారు. వాళ్ళకి పరిహారం దశాబ్దాల కాలంగా అందనటువంటి పరిస్థితి. అదేవిధంగా దాదాపు ఏదైతే కెనాల్స్ ఉన్నాయో కెనాల్స్ దగ్గర 7-8 చోట్ల గండ్లు పడి ఏదైనా నీరు వదిలితే ఆ నీరు మొత్తం కూడా బయటికి వెళ్ళేటటువంటి ఊర్లలోకి మనకి గురయ్యేటటువంటి ప్రధాన ప్రమాదం ఉంది. రివిట్మెంట్ పూర్తి కాలేదు. ఆ బండ్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా నాణ్యత లోపంగా వాటిని కట్టడాలు చేయటం జరిగింది. ఏదైతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు బయటకు వచ్చి ఓడిపోయిన తర్వాత ఆ రోజు జాతికి అంకితం చేస్తున్నాను వెలుగొండ ప్రాజెక్ట్ అన్నటువంటి వ్యక్తి ఈరోజు అది పూర్తి కాలేదు, దానికి కావాల్సినటువంటి సహాయ పునరావాసము వెంటనే దానికి సంబంధించిన కార్యాచరణ మొదలు పెట్టాలని చెప్పి, అలాగే ఈ ప్రాజెక్టు పూర్తి చేయడానికి కావాల్సిన నిధులు ఈ మాట ఇటువంటి మాటలు మాట్లాడే వ్యక్తి ఆ రోజు ఇవాళ లెంపలేసుకుని అబద్ధాలు ఆడానని చెప్పేటటువంటి అంశాన్ని ప్రజల ముందు దృష్టికి జగన్మోహన్ రెడ్డి గారి తేవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ భారతీయ జనతా పార్టీ తరఫున కానీ మేము కానీ ముఖ్యంగా పశ్చిమ ప్రకాశం జిల్లా వెనకబడినటువంటి ప్రాంతము, అలాగే దొనకొండ, ఇండస్ట్రియల్ కారిడార్కి, కనిగిరి నిమ్జ్కి నీరు సదుపాయం కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. లక్షలాది మంది ప్రజలు పశ్చిమ ప్రకాశం జిల్లా, అలాగే కడప, నెల్లూరు జిల్లాలకి సంబంధించినటువంటి ప్రజలకి దాహార్తిని తీర్చేటటువంటి పరిస్థితి ఈ ప్రాజెక్టు పూర్తయితే ఉంది. అలాగే వేలాది ఎకరాల భూమికి ఇరిగేషన్కి, వ్యవసాయానికి సహాయపడేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి తక్షణం పూర్తి చేయాలి. దశాబ్దాల కాలంగా ఇది ఈ యొక్క ప్రాజెక్టు వెలుగొండ ప్రాజెక్టు అనేటటువంటిది పాలకులు పట్టించుకోకపోవటం వల్ల ఆ ప్రజలందరూ కూడా ముఖ్యంగా పశ్చిమ ప్రకాశం జిల్లా వెనుకబడిన ప్రాంత ప్రజలకి శాపంగా మారినటువంటి పరిస్థితి. ఒక కనీసం 2,500 3,000 కోట్ల రూపాయలు అయితే కానీ ఇప్పుడు ఆ ప్రాజెక్టు పూర్తి కానటువంటి పరిస్థితి. కాబట్టి తక్షణం, ఎందుకంటే 45 టీఎంసీల నీరు ఏదైతే ఉందో దాన్ని నిల్వ చేసుకునే సామర్థ్యం ఉన్నటువంటి ప్రాజెక్టు కాబట్టి తక్షణం ఈ ప్రాజెక్టుని పూర్తి చేయటానికి కావాల్సినటువంటి నిధులు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారికి నైతిక హక్కు లేదు దీని మీద ఏ విధమైనటువంటి ప్రకటన చేయటానికి, అబద్ధాలతోటి అర్ధసత్యాలతోటి ప్రజల్ని మభ్యపెట్టినటువంటి ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి ఈ రోజు వచ్చి చిలక పలుకులు పలుకుతూ ఉన్నారు. ఆయనకి ఎటువంటి నైతిక హక్కు లేదు వెలుగొండ మీద మాట్లాడే నైతిక హక్కు. ఆ రెండు టన్నెళ్ళు కూడా దాదాపు ఒక టన్నెల్ ఆయన అధికారంలో రావడానికి ముందే పూర్తయింది, రెండో టన్నెల్ దాదాపు 75-80% ఆయన అధికారంలోకి రాకముందే పూర్తయినటువంటి పరిస్థితి. ఆ టన్నెల్స్ని చూపించి మొత్తం ప్రాజెక్టే పూర్తి అయిపోయిందని అబద్ధాలు చెప్పినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇవాళ బయటకు వచ్చి ఈ విధంగా ఆయన వ్యాఖ్యలు చేస్తే ప్రజల్ని, పశ్చిమ ప్రకాశం ప్రజలు నిన్ను 2019 ఎన్నికల్లో పెద్ద ఎత్తున ఆశీర్వదిస్తే మోసం చేశావు కాబట్టి వాళ్ళు ఇంత పెద్ద తీర్పుని నీకు వ్యతిరేకంగా ఇచ్చారనేటటువంటి దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలి. అలాగే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఏదైతే వెనుకబడినటువంటి ప్రకాశం జిల్లా సాగు, త్రాగునీరు, పారిశ్రామిక అవసరాలకు అవసరమయ్యే నీరుకి అందించేటటువంటి వెలుగొండ ప్రాజెక్టుని యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలి. అలాగే 6 ప్రాముఖ్యత కలిగినటువంటి ప్రాజెక్టులు పూర్తి చేయటానికి అని వారు తయారు చేసుకున్నటువంటి జాబితాలో వెలుగొండ ఉన్నటువంటి మాట కూడా వాస్తవం. కాబట్టి వారికి ఆ విధంగా గుర్తించినందుకు అభినందనలు తెలియజేస్తూనే మరోవైపు త్వరగా ఈ ప్రాజెక్టు పూర్తి చేసి పశ్చిమ ప్రాంత ప్రకాశం జిల్లాకి మీరు ఆదుకోవాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా మేము ఆయన కోరుతున్నాం.
Thank you for watching Agni News.